ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Praise the lord. వందనాలు. నాగెళ్ళ వారి పరిశుద్ధ వివాహానికి విచ్చేసిన అందరికీ, దైవజనులకు, మరి నన్ను ఆహ్వానించిన సురేష్ కుటుంబానికి, దైవజనులకు వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది కదా? సంతోషంగా ఉన్న వాళ్ళు ఒక్కసారి హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా. ఈ వివాహం జరగటం అందరికి ఇష్టమే కదా? హ్యాపీగా హ్యాపీగా హల్లెలూయా హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగును గాక. మరి పెళ్ళంటే నూరేళ్ళ పంటనా మంటనా? పంట కదా. హల్లెలూయా. మరి ఇలాంటి సంతోషకరమైన రోజు కదా ఇది. చాలా మరి పెళ్లి రోజు కోసము చాలామంది ఎదురు చూస్తుంటారు. యవ్వనస్తులైతే నా పెళ్ళి ఎప్పుడు చేస్తారా, ఇంకా చేయట్లేరు అని కొందరు లోపల లోపల తిట్టుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. సురేష్ అయితే దేవుని చిత్తాని కోసం, దేవుని ఏర్పాటు కోసం, యెహోవా ఏర్పాటు చేసిన దినము కోసం ఎదురు చూసి దేవుని చిత్తాన్ని ఎరిగి మరి గుర్తెరిగి ఆయన వివాహము జరిగించుకుంటున్నాడు. మరి సంధ్యాకు సంధ్యాను ఆయన ఎంచుకున్నాడు. ఆయన ఎంచుకోలేదు, దేవుడు నిర్ణయించున్నాడు. Marriages are made in heaven అంటారు. పెళ్ళిళ్ళు ఎక్కడ నిర్ణయించబడతాయంట? ఎక్కడ? పరలోకంలో. దేవుడు ఆల్రెడీ వాళ్ళిద్దరినీ నిర్ణయం చేశాడు. సురేష్ ఎముక సంధ్య అని ప్రభువు ఎప్పుడో నిర్ణయించాడు. అది ఈరోజు, ఇది యెహోవా ఏర్పాటు చేసిన రోజు. ఈరోజు మనం ఏం చేయాలి? ఉత్సహించి సంతోషించాలి. ఉత్సహించి సంతోషించాలి. పెళ్ళండి మళ్ళీ మళ్ళీ చేసుకోరు, ఒకటేసారి కదా, పెళ్ళి ఒకటేసారి. కాబట్టి అంగరంగ వైభవంగా ఎలా జరిగింది నా పెళ్ళి అంటే, సురేష్ పెళ్ళి ఎలా జరిగిందంటే అంగరంగ వైభవంగా, సంతోషంగా, వేలాది మంది జనుల మధ్యలో చాలా సంతోషంగా జరిగిందని చెప్పుకోవాలి సురేష్. మరి మీ అందరి మొహాలు కూడా వెలిగిపోతూ మెరిసిపోతూ, ఆ బట్టలన్నీ కూడా మంచి కొత్త కొత్త బట్టలు, పట్టు చీరలు, పట్టు పంచలు, చాలా బ్యూటిఫుల్గా రెడీ అయ్యేసి వచ్చారు. స్టేజ్ మీద ఉన్న అందరు కూడా చాలా బ్యూటిఫుల్ కపుల్స్ ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ బోత్ కపుల్స్ ఆరు, ఇక్కడ కపుల్స్ చాలా బ్యూటిఫుల్గా. ఎందుకంటే it's the marriage is a celebration of happiness. చాలా సంతోషంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం, హ్యాపీగా. హడావుడి, ఏంటి బట్టల హడావుడి కదా. పెళ్ళి హడావుడి అంటేనే ఏంటి, తయారవటము ఉంటుందా లేదా? ఆ ఐదు రోజుల నుంచి, వారం రోజుల నుంచి నలుగులు పెట్టడము, అవన్నీ కార్యక్రమాలు కదా, నలుగు పెట్టే కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి కదా. నలుగు పెట్టటము, రెడీ అవ్వటము, షాపింగ్లు అన్నీ అయిపోయినాయి. హంగామా అంతా, బంగారం కొనటాలు, హంగామా హంగామా అన్నీ చేసేసాం. లాస్ట్ ఘట్టంలోకి వచ్చేసాం, ఇంకా తాళి కట్టే సమయంలోకి వచ్చాం. ఇది చాలా ఇంపార్టెంట్ సమయం. మరి ఈ సమయంలో మరి కొన్ని నిమిషాలు దేవుడు వీరి గురించి ఏం మాట్లాడుతున్నాడో, ఈ జతపరిచే జంట గురించి దేవుడు ఏం మాట్లాడబోతున్నాడో, దేవుడి ఉద్దేశం ఏంటో మనం తెలుసుకుందాం. ఓకేనా? హల్లెలూయా. ఒక కుటుంబంగా ఈరోజు సురేష్ సంధ్య కట్టబడబోతున్నారు. They are family, ఫ్యామిలీగా ఏర్పరచబడబోతున్నారు. ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఈరోజు మొదలుకొని మరి పరిశుద్ధ వివాహము దైవజనుల చేత జరిపించబడిన తర్వాత వీరు ఒక కుటుంబంగా మార్చబడబోతున్నారు. రేపటి నుంచి ఏమంటాము? సురేష్ ఒక్కడే అంటామా? కాదు, సురేష్ ఫ్యామిలీ అంటాం. అవునా? Yes, I'm right. ఏమంటాం? సురేష్ ఫ్యామిలీ అంటాం కదా, సురేష్ కుటుంబం అంటాం. అప్పుడు ఏం చెప్తాము? అంతకుముందు పెళ్ళి కాకముందు సురేష్ ఒక్కడే, సింగిల్, ఒంటరివాడు. దేవుడు కూడా ఒంటరిగా ఉండటం ఇష్టం లేక, నరుడు ఒంటరిగా ఉండటం ఇష్టం లేక అంట జతగా సహాయంగా సాటైన సహాయాన్ని ఇచ్చాడంట. ఆవిడే సంధ్య ఇప్పుడు జతగా చేయబోతున్నాడు, వారిద్దరిని జతపరచబోతున్నాడు దేవుడు. ఈ జతపరచబడుతున్న సమయంలో మనము ఉత్సహించి సంతోషంతో, నిండు మనసుతో, నిండు హృదయంతో, నిండు హృదయాలతో మీరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వారిని దీవిస్తే వారు పిల్లా పాపలతో నిండు నూరేళ్ళు పచ్చగా చల్లగా హ్యాపీగా ఉంటారు. హల్లెలూయా. సరే, let us open the Bibles. ఎవరి దగ్గర బైబిల్ ఉన్నా చూడండి. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యంలోనికి వెళ్దాము. శ్రద్ధగా వినండి. ఎవరు కూడా don't move on out outside. ఎవరు కూడా బయటికి వెళ్ళటం తిరగటం చేయకండి. పరిశుద్ధంగా వివాహానికి వచ్చిన మీ అందరు కూడా శ్రద్ధగా వాక్యాన్ని కొద్దిసేపు వినాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వాక్యము దేవుడై ఉన్నాడు. ఆ వాక్యాన్ని శ్రద్ధగా వింటే ఇక్కడున్న వీరి కోసమే కాదు వర్తమానం, ఆ ఇప్పుడు చెప్పబోయే వర్తమానం మీకు కూడా అది వర్తిస్తుంది. హల్లెలూయా. ఒక కుటుంబంగా కట్టబడాలి అంటే, ఒక ఒక ఇల్లు కట్టాలి అంటే ఏం కావాలి? ఫస్ట్ ఒక ఇల్లు స్టార్ట్ చేయాలంటే ఏం ఏం చేస్తాం మనము? ఇక్కడ నుంచి స్లోగా వినిపిస్తుంది, గట్టిగా. పునాది, పునాది. వెరీ గుడ్, అక్కడ ఉన్నమ్మ చెప్పింది వెరీ. ఫస్ట్ ఏం చేస్తాం? పునాది వేస్తాం. తర్వాత తర్వాత ఏం చేస్తాం? ఏం చేస్తాం? సురేష్ కొత్త కొత్త ఇల్లు కట్టావు కదా, పునాది వేసిన తర్వాత ఏం చేసావు?
స్తంభాలు. వెరీ గుడ్, స్తంభాలు పెట్టాడు. నాలుగు స్తంభాలు వేసాడు. It's a very important. House build చేయాలంటే స్తంభాలు ఏర్పాటు చేయాలి. Pillars, pillars is the important. ఒక ఫ్యామిలీ కట్టబడాలంటే నాలుగు విషయాలు మనం తెలుసుకోవాలి. నాలుగు స్తంభాలు అవి ఏంటవని మనం తెలుసుకోవాలి. మరి ఒక కుటుంబంగా కట్టబడాలంటే కూడా నాలుగు విషయాలు మనం తెలుసుకోవాల్సి ఉంది. మొదటగా మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే లవ్. ఫస్ట్ స్తంభం ఏంటంటే, ఫస్ట్ పిల్లర్ కావాల్సింది ఏంటంటే ప్రేమ. ఏం కావాలి? ఒక కుటుంబం కట్టబడాలి అంటే ఏం కావాలి? ప్రేమ కావాలి. ప్రేమ లేకపోతే ఫ్యామిలీ కట్టబడదు తెలుసా? ప్రేమతో కట్టబడాలి. అది ఏ ప్రేమ అయి ఉండాలి అంటే దేవుని ప్రేమతో కట్టబడిన గృహము ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. మరి దేవుని ప్రేమ చాలా అవసరం మనకు, ప్రతి ఒక్కరికి కూడా. దేవుని బిడ్డలైతే అది తప్పు చేసినా ఏదైనా చేసినా కూడా ఏముంటుందంటే దాన్ని రెక్టిఫై చేసుకోగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. అర్థం చేసుకొని సరేలే ఏదో అలా చేసింది అనే ప్రేమతో, ప్రేమ ఏం చేస్తుందంట? తప్పులను క్ష కప్పివేస్తుంది. ప్రేమ ఏం చేస్తుంది? తప్పులను కప్పివేస్తుందంట. తప్పు చేసినా కూడా కప్పివేస్తుందంట ఆ ప్రేమ. అలాంటి ప్రేమ. మరి ఎలాంటి ప్రేమ కావాలి అంటే మొదటగా ఫస్ట్ పిల్లర్, మీకేం దంపతులు వింటున్నారా సురేష్ అండ్ సంధ్య? ఫస్ట్ ఒక పిల్లర్, ఏం పిల్లర్ మీకు కావాలంటే లవ్ అనే పిల్లర్ మీలో కలిగి ఉండాలి. ఆ పిల్లర్ ఎలా ఉండాలంటే అగాపే లవ్. ఎలాంటి love? Agape love. It's God's love is the agape love. దేవుని ప్రేమ అది అంతులేని ప్రేమ. అలాంటి ప్రేమ కలిగి ఉన్న కుటుంబము చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా వారిద్దరిని ఎవరు విడదీయలేరండి. ప్రేమతో నింపబడిన కుటుంబాన్ని ఎవ్వరు కూడా విడదీయలేరు. అత్తమామలు విడదీయలేరు, ఆడపడుచులు విడదీయలేరు, అన్నదమ్ములు విడదీయలేరు, ఎవ్వరు కూడా విడదీయలేరు, ఏ తల్లిదండ్రులు కూడా విడదీయలేరు. దేవుని ప్రేమ చేత కట్టబడిన కుటుంబాన్ని ఎవ్వరు కూడా విడదీయలేరు. కాబట్టి మొదటగా ఫస్ట్ పిల్లర్ is the ప్రేమ. ఆ ప్రేమ, దేవుని ప్రేమ కలిగి ప్రేమించగలిగితే ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఒకరినొకరు ప్రేమించమని దేవుని వాక్యము తెలియచేస్తుంది. ఏం చెప్తుంది దేవుని వాక్యము? ఒకరినొకరు ప్రేమించుడి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుడి అని దేవుని వాక్యము తెలియచేస్తుంది. పురుషులారా, మీ సొంత శరీరము వలె మీ భార్యను ప్రేమించండి. కాబోయే నీ భార్యను నీవు ప్రేమించాలి. ఫస్ట్ పాయింట్ నువ్వేం చేయాలి అంటే నీ భార్యను నువ్వు ప్రేమించాలి. ఇక్కడ ఉన్న పురుషులారా వింటున్నారా? ఇక్కడ ఉన్న పురుషులు ఉన్నారు కదా, మీ భార్యలను మీరేం చేయాలి? ప్రేమించాలి. ప్రేమించినప్పుడు మీ ఇంట్లో గొడవలు రావు, ఇంకా హ్యాపీగా ముందుకెళ్ళిపోవచ్చు. హల్లెలూయా. సెకండ్ పిల్లర్గా చూసినట్లయితే ఫర్గివ్నెస్, క్షమాపణ. రెండవ పిల్లర్ ఏంటంటే, రెండవ స్తంభంగా క్షమాపణ, ఫర్గివ్నెస్. అంటే ఒకరినొకరు క్షమించుకోవటం. ఏది తప్పు జరిగినా కుటుంబంలో అడ్జస్ట్ అయిపోతూ, సర్దుకుపోతూ, ఎలాంటి గొడవలు లేకుండా కలిసి ఉంటూ క్షమిస్తూ, ఒకరినొకరు క్షమిస్తూ ఉండటమే ఏంటి బ్యూటిఫుల్ ఫ్యామిలీ. క్షమాగుణం, క్షమాపణ కలిగి ఉండాలి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చెప్పాడంటే, నీ శత్రువులను సైతం నువ్వు క్షమించు అన్నాడు. నీ శత్రువుని సైతం నువ్వు క్షమించాలి అన్నాడంట. అయితే మరి ఒక సేవకురా సేవకుడి దగ్గరికి ఒక ఆవిడ వచ్చిందంట. అయితే ఆమెకి ఆరోగ్యం బాగోలేదు. ఆరోగ్యం బాగాలేని స్థితిలో ప్రార్థన చేయమని వచ్చినప్పుడు ఆమెకి ప్రార్థన చేస్తున్నాడంట దైవజనుడు. ఆమె వచ్చి ప్రార్థన చేయించుకుంటూనే ఉంది, ప్రార్థన చేయించుకుంటూనే ఉంది, కానీ తగ్గట్లా. అయితే దైవజనుడు అన్నాడంట, దైవ దైవజనుడి దగ్గరికి వచ్చి అడుగుతుంది, నేను ఇన్నిసార్లు ప్రార్థన చేయించుకుంటున్నాను తగ్గట్లేదు అని అడిగినప్పుడు దైవజనుడు అన్నాడంట, నీవు నీ ఇంట్లో వారిని క్షమించావా అని అడిగాడంట. మీ అత్తని క్షమిస్తున్నావా అంటే క్షమిస్తున్నాను. మీ ఆడపడుచుని క్షమిస్తున్నావా? క్షమిస్తున్నాను. మీ మీ బంధువులలో ఎవరితోటైనా విరోధంగా ఉందేమో వారిని క్షమించావా అని అడిగాడు. అందరినీ క్షమించాను. మరి అయినా కూడా స్వస్థత కావట్లేదు, అయినా కూడా బాగా కావట్లేదు ఏంటి అనేసి ఆయన అడుగుతున్నాడంట. నీ భర్తను క్షమించావా అని. నా భర్తను మాత్రం క్షమించను, ఎవరినైనా ఏమన్నా క్షమిస్తాను కానీ నా భర్తను మాత్రం క్షమించను అంటుందంట. చూడండి, భర్తను క్షమించదంట, ఇంకెక్కడ స్వస్థత వస్తుంది అంటే ఈ అందరికీ అందరి దగ్గర ఫేవరబుల్గా ఉంటారు, అందరి దగ్గర ప్రేమ ఉంటుంది, అందరి దగ్గర క్షమిస్తారు కొందరు. కానీ ఇంటికి రాగానే చీదర, ఇంటికి రాగానే గొడవ, ఇంటికి రాగానే ఏదో అయిపోతుంది వాళ్ళకి, ఏదేదో చేస్తారు. ఇది ఇండియన్ ఇండియన్ కల్చర్లో మనము బయ ఇంటికి బయట నుంచి వచ్చినప్పుడు చెప్పులు ఎక్కడేస్తాము? బయట ఇప్పేసి వస్తాం కదా. అలాగే మీ చీదరను, మీ మైండ్లో ఉన్న స్ట్రెస్ను అన్నిటిని చెప్పులు విడిచిపెట్టినలాగా విడిచిపెట్టి వస్తే ఏ గొడవ ఉండదు.
ఇంట్లోకి వచ్చినాక ప్రశాంతంగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. హల్లెలూయా. మరి భార్యాభర్తలుగా మీరు రెండవదిగా సురేష్ విన్నావా? క్షమించే గుణం. సంధ్య, ఇద్దరు ఎలాంటి జరిగినా కూడా గొడవలు ఖచ్చితంగా అవుతాయి అడిగితే, కానీ ఏం కావాలి, నువ్వంటే నువ్వంటే నేను వినాలా నువ్వు అని కాకుండా ఇద్దరు ఒకరికొకరు క్షమించుకోవాలి. అప్పుడు ఫ్యామిలీ బ్యూటిఫుల్ ఫ్యామిలీగా ఉంటుంది. హల్లెలూయా. థర్డ్ పిల్లర్, అయ్యగారు మీరు వస్తే మాట్లా మాట్లాడుకోవటం. థర్డ్ పాయింట్ is the మాట్లాడుకోవటం, టాకింగ్. ఇద్దరు కలిసి ఎంత బాగా మాట్లాడుకోగలిగితే అన్నీ దూరం అయిపోతాయి, అన్ని సమస్యలు దూరం అయిపోతాయి, ఇద్దరి మనసులు ఒక దగ్గరగా ఉంటాయి. హల్లెలూయా. మాట్లాడుకోవాలి. చాలా ఎంత మాట్లాడుకోగలిగితే అంటే ఒకరినొకరు understanding, understanding is the very important ఫ్యామిలీలో, మ్యారేజ్ లైఫ్లో కావాల్సింది. అంటే కొత్తగా ఒకరినొకరు తెలుసుకోవాలి, ఒకరి అభిప్రాయాలు ఒకరు, ఒకరి మనసులు ఒకరు తెలుసుకొని నడుచుకున్నప్పుడు ఇంకా ఎవరేం మాట్లాడినా కూడా, ఎవరేం చెప్పినా కూడా వారు నమ్మరు. నీ భార్య ఇలా అంట కదా, నీ భార్య ఇలా చేస్తుందంటగా, నీ భర్త ఇలా చేస్తుందంట, కానీ ఇంకొకరి మాటలు వినరు. కాబట్టి ఇద్దరు కలిసి మాట్లాడుకున్నప్పుడు ఏ గొడవలు కూడా రాకుండా హ్యాపీగా ఉండొచ్చు. నాలుగో పిల్లర్గా ప్రేయర్. ప్రేయర్ కలిసి మరి కుటుంబంలో కుటుంబ ప్రార్థన అనేది ఇది మొదలుకొని వారు కుటుంబ ప్రార్థనలో కలిసి ప్రార్థన చేసుకోవటము, దంపతులుగా జత చేయబడిన వీరు కలిసి ప్రార్థించుకోవాలి. కలిసి ఇద్దరు కూడా మరి ప్రతిరోజు ప్రార్థనలో గడిపినట్లయితే దేవుడు ఇంకా వారి కుటుంబాన్ని ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మరు మలుస్తాడు. హల్లెలూయా. సో ఈ ఫోర్ పాయింట్స్, ఫోర్ పిల్లర్స్ని ఈ మ్యారేజ్ కపుల్స్ ఫాలో అవుతే వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీగా ఉంటుంది. అయితే ఇంకా ఒక ఫోర్ పాయి ఫోర్ థింగ్స్ ఏంటంటే, four T's. T trust, trust your wife, trust your husband. And four T's చెప్తాను. ట్రస్ట్ ఒకటి, ట్రూత్ ఒకటి, అండ్ టచ్ టచ్ ఒకటి, అండ్ టాకింగ్. ఈ నాలుగు మీరు పాటించగలిగితే మీ ఇద్దరు కూడా, అంటే ఎప్పుడు ఇద్దరు కలిసి ఏ విషయం అనైనా కూడా షేర్ చేసుకోవటము, మాట్లాడుకోవటము, ఇద్దరు ఒకరినొకరు నమ్మటం విషయంలో, ఇద్దరు ఒకరినొకరు ట్రూత్ నమ్ నిజం చెప్పుకోవటం విషయంలో కూడా అన్ని విషయాలలో మీరు నమ్మకంగా ఉండగలిగితే మీ ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీగా ఉంటుందని తెలియజేస్తున్నాను. ఇవన్నిటిని పాటిస్తే మీకు ఎవరు చెప్పనవసరం లేదు, మీ ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీగా మార్చబడుతుంది. హల్లెలూయా.
సో మరి దేవుని ప్రేమ కలిగి మీ కుటుంబం ఉంటూ ప్రార్థనలో నడుచుకుంటూ ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నేను కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దేవుని ప్రేమలో ఎవరైతే నిలిచలేరో వారు దేవుని ప్రేమ పొందుకోవటానికి రండి, అంగీకరించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ స్వరూపమైన దేవుడు మీ అందరినీ కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. God loves you all. Jesus loves you all. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. వారందరి మీ అందరి కుటుంబాలను కూడా దేవుడు దీవిస్తాడు. మరి మీరు చేయవలసింది ఏమీ లేదు, ఆయనను మీ హృదయంలోకి ఆహ్వానిస్తే చాలు. ప్రభువా యేసయ్యా, నీ ప్రేమ మాకు దయచేయి, మా కుటుంబాలకు దయచేయి, మా బిడ్డలకు దయచేయి అని నువ్వు ఒక్కసారి అడిగితే, మీ హృదయంతో అడిగితే మీరు ఏం చేయనవసరం లేదు, ఏ పూజలు చేయనవసరం లేదు, ఏం ఇవ్వనవసరం లేదు. ఏ ఒక్కసారి నీ మనసుతో నీ హృదయంతో ప్రభువైన యేసుక్రీస్తుని నువ్వు ఆహ్వానించగలిగితే ప్రభువుని యొద్దకు వస్తారు. నీ కుటుంబాన్ని ప్రేమతో నింపుతారు, నీ కుటుంబాన్ని సమాధానంతో నింపుతారు, నీ కుటుంబాన్ని సంతోషంతో నింపుతారు, నీ కుటుంబాన్ని ఆనందంతో నింపుతారు. దేవుడు ప్రేమ స్వరూపైన దేవుడు మీ అందరి కుటుంబాలలో ఈ వివాహ కార్యక్రమానికి వచ్చిన మరి ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదించి దీవించి ఆ వర్ధిల్ల చేయునుగాక. Amen. God bless you all. I congratulate.